ఉమ్మడి రాష్ట్రంలో పెన్షనర్లకు కేటాయించిన ఇంటి స్థలాలను తిరిగి తమకు కేటాయించాలని పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కనకం కొమురెల్లి ప్రభుత్వాన్ని కోరారు. ఉమ్మడి రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గోపన్పల్లిలో 427 ఎకరాలను పెన్షనర్లకు కేటాయించిందని తెలిపారు. అందులో గత ప్రభుత్వం 189 ఎకరాలను బీటీ ఎన్జీఓస్ గచ్చిబౌలి మ్యాక్ హౌసింగ్ సొసైటీకి కేటాయించిందన్నారు. గత ప్రభుత్వం అన్యాయంగా తమ భూమిని లాక్కుందని గతేడాది ఫిబ్రవరిలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం ఇచ్చినా ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేదని వాపోయారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని పెన్షనర్ల సంఘం డిమాండ్ చేసింది.
తీరుతాం Gopannapalli plots. Alert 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 alert. మా ప్లాట్లు మాకే దక్కాలి. మా ప్లాట్లు, మా ప్లాట్లు.
हम है एक है, हम है, हम है, మా ప్లాట్లు.
ఏక్ హై, ఏక్ హై. మేము పోరాడి సాధించుకున్న ల్యాండ్ మేము ఎట్లా వదులుకుంటాం? అవసరమైతే కోర్టు నుంచి మేము సాధించుకుంటామండి. అసోసియేషన్ పేరుతో తెచ్చి మేము ఇప్పుడు స్టేటస్ కో ఆర్డర్ లో మేము కూడా ఉన్నాం కాబట్టి మాకు తెలియకుండా ఎట్టి పరిస్థితుల్లో ల్యాండ్ పోయే పరిస్థితి లేదు. ఒకవేళ హెచ్సి భూముల్లాగా మరి అది స్టేటస్ కో వేకేట్ చేయించి కొట్టేస్తానంటే మేము అసలు ఒప్పుకునే పరిస్థితి, ప్రాణాలైనా తెగిస్తాం కానీ గవర్నమెంట్ మా ల్యాండ్ ముట్టుకోవడానికి వీల్లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా శపథం చేసి మీ ద్వారా గవర్నమెంట్ కు తెలియజేస్తున్నాం.